కాస్త దూరంగా ఉండవే, ముట్టుకు తగలక. నిన్ను చూస్తుంటే కంపరం వస్తుంది. శుద్ధి శుభ్రం లేకుండా పనిలోకి వస్తావు, ఏంటో చెప్పు.
పనంతా అయిపోయిందమ్మా. ఎందుకమ్మా నా మీద అంత చిరాకు పడతారు? మాము మనుషులమే, మాకు శుభ్రత ఎక్కువేనమ్మా.
చాలే నీ శుభ్రం అసింట.
ఎందుకమ్మా అసింట అసింట అంటారు? మాకు లేనిది మీకుంది ఏంటమ్మా? మీలో ఉన్న రక్తమాంసాలు మాలో లేవా? మీలో ఉన్న దేవుడు మాలో లేడా? మీ ఇంటికి ఎలుగు మా ఇంటికి రాదా? మా ఇంటి మీద ఉన్న సూర్యుడు మీ ఇంటి మీదకి రాదా? ఎందుకమ్మా ఈ దూరాలు?
ఆ నీతులు బాగానే చెప్తున్నావు.
అవునమ్మా, ఎంత పరిమాణమైనా అంత నీచంగా మాట్లాడకండమ్మా. కానీ జాతిలో పుట్టామని అంత శోకం చేయకండమ్మా. కూటికి పేద కానీ కులానికి పేద కాదమ్మా. మాము మనుషులమే. వస్తానమ్మా.
అంతే వదిన, పని వాళ్ళతో మాట్లాడలేము.
రండి సావిత్రమ్మ గారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఏమిటి?
మనసుకు ప్రశాంతత దొరికే చోటుకు వెళ్ళి వస్తున్నాను. సుభద్రమ్మ గారింట్లో మెహర్ బాబా సంకీర్తన జరిగితే వెళ్ళాను. అక్కడ బాబా విషయాలు వింటుంటే ఎంతో ఆనందం కలిగింది. వా సుభద్రమ్మ గారింటి వాళ్ళు చూపించిన ప్రేమ నా హృదయాన్ని కదిలించింది. వారి ఇంటి వాళ్ళంతా మెహర్ బాబా భక్తులే.
ఏమిటో సావిత్రమ్మ గారు, ఇప్పుడు ఎక్కడ చూసినా బాబాలే, ఇంటికో బాబా వెలుస్తున్నాడు. ఇప్పుడు అంతా బాబాలమయమే కదా.
అంశమ్మ గారు, మీరంటుంది నిజమే, కానీ మెహర్ బాబాలో ఏదో దైవశక్తి ఉంది. అది కాకుండా నలభై నాలుగు సంవత్సరములు అఖండ మౌనం పాటించారు. మనలో ఉన్న అజ్ఞానాన్ని పారదోలి దివ్య ప్రేమను అందించారు.
సావిత్రమ్మ గారు, మెహర్ బాబా అవతార్ మీరు చెప్తుంటే అంశాలు ఎంతో ఆనందం కలిగిస్తుందండి. మరి అక్కడికి వెళ్తే ఇంకెంతో ఆనందం కలుగుతుంది అనిపిస్తుంది.
నిజం కాంతం గారు, సుభద్రమ్మ గారి ఇంట్లో మెహర్ బాబా కేంద్రం పెట్టారా? అక్కడికి నేను వెళ్ళాను. అందరూ నాకు జయబాబా చెప్పారు. ఎంతో ఆనందం కలిగింది. ఇంకో విషయం ఏంటో తెలుసా? నీది ఏ కులం అని కానీ ఏ మతం అని కానీ ఎవ్వరూ అడగరు. అందరూ సోదర భావంతో కలిసిమెలిసి ఉంటారు. ఒక పక్క ఆడవాళ్ళు, ఒక పక్క మగవాళ్ళు చక్కగా అన్నదమ్ములు అక్కచెల్లెలా కూర్చొని మెహర్ బాబా సంకీర్తన చేసుకొని తర్వాత చక్కటి బాబా విషయాలు చెప్పుకొని బాబా విషయాలు వింటుంటే అంత ప్రేమతో బతకాలి అంటారు.
ఆహా, మీకు పుట్టిందన్నమాట మెహర్ బాబా భక్తి.
అవునండి, మెహర్ బాబా విషయాలు వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంది. ఇది ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించే ఆధ్యాత్మిక విషయాలు, జీవితంలో ఆచరించదగ్గ విషయాలు.
ఏటో ఏటో మీకు చెప్తుంటే నాకు కూడా అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది.
అలాంటి చోటకి వెళ్ళడం వల్ల బాబా విషయాలు వింటుంటే ఎంతో ఆనందం కలిగిస్తుంది. కానీ దేని మీద ధ్యాస ఉండకుండా బాబా మీద ధ్యాస ఉండాలి. వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకుంటా మానుకుంటాం.
మీరు భలే చెప్తున్నారండి, అవి లేకపోతే ఆడవాళ్ళకి ఊసిపోతుందా?
అందుకే భగవంతునిపై ధ్యాస పెట్టుకుంటే మంచి విషయాలు మాట్లాడుకుంటాం. మెహర్ బాబా చెప్పిన విషయాలు వింటుంటే మన దేని మీద ధ్యాస ఉండదు.
సావిత్రమ్మ గారు, మీరు ఎన్ని చెప్పండి, సనాతన ధర్మానికి మించింది లేదు. గత దేవుళ్ళ కన్నా ఈయన గొప్పవారా?
అనసూయమ్మ గారు, సర్వశాస్త్రాలు ఏమని ఘోషిస్తున్నాయి, సర్వమతాలు ఏమని చాటుతున్నాయి? దేవుడు ఒక్కడే అని. ఆ దేవుడే ప్రతి యుగములో ఆయా కాలాలను బట్టి ఆయా రూపాల్లో వివిధ నామాలతో భూమిపై అవతరిస్తూ ఉంటారు. ఇప్పుడు మెహర్ బాబాగా అవతరించారు. ఆయన ప్రేమావతారుడని చాటి చెప్పారు. అంతకన్నా మనకేం కావాలి?
ఏమిటో మీరు చెప్తుంటే నాకు వినాలనిపిస్తుంది, కానీ నా మనస్సులో ఏదో తెలియని సంశయం కలుగుతుంది.
రండి సుభద్రమ్మ గారు, మంచి సమయానికి వచ్చారు. నాకు తెలిసిన కొద్ది బాబా విషయాలు వీరికి చెప్తున్నాను.
మంచిదే కదా.
అనసూయమ్మ గారు సంశయాలు పుట్టారు.
చేరు కొంచెం కొట్టుకోవచ్చు.
పడకండి అనసూయమ్మ గారు, మీరు కొలిచిన దేవుళ్ళ రూపమే ఆ సనాతన ధర్మమే మెహర్ అవతారం. ప్రతి ఏడు వందల నుంచి పద్నాలుగు వందల సంవత్సరాలకు ఒకసారి భగవంతుడు అవతారం దాల్చి భూమి మీదకు వస్తూ ఉంటాడు. అలా వచ్చిన వారు ఒకే దివ్యనామంతో విరాజిల్లుతూ ప్రపంచమంతటికీ జ్ఞానోదయాన్ని కలిగిస్తూ ఉంటాడు. కనుక మీరు సందేహపడవలసిన అవసరం లేదు.
సుభద్రమ్మ గారు, మెహర్ బాబా అవతారంలో చాలా మంది బాబా గారు పుట్టుకొచ్చారు. మరి వాళ్ళందరూ మేమే దేవుళ్ళు అంటారు, అది నిజమా?
మంచి ప్రశ్న వేశారు కాంతం గారు. ఒకే సమయంలో అనేక అవతారాలు ఎత్తడు భగవంతుడు. భగవంతుడు ఒక్కడే, అవతారుడు ఒక్కడే. అలా ఎవరైతే చెప్పుకు తిరుగుతున్నారో వాళ్ళందరూ నిజమైన అవతారాలు కాదని గ్రహించాలి. ఎవరి రూపం చూస్తే మన హృదయం ఆనందంతో ఉప్పొంగుతుందో, ఎవరి నామం వింటే మన హృదయం ఆనంద తాండవం చేస్తుందో అతడే అవతార్ మెహర్ బాబా, అతడే నిజమైన అవతారుడు.
ఇంతవరకు ఉన్న ఆ సంశయాలు నాలో తీసి పారవేశారు. మెహర్ బాబా ఒకరే నిజమైన దేవుళ్ళు అనిపిస్తుంది.
మెహర్ బాబా ఒక్కడే నిజమైన దేవుడని మంచి నమ్మకం కలిగితే కనుక నిజంగా మన అదృష్టవంతులం. బాబా ఒక్కడే విశ్వసించి ఉంటే కనుక బాబా కొంగుని మనం కలలో కూడా విడిచిపెట్టాం. బాబాను ప్రేమించిన వాళ్ళు, బాబాను విశ్వసించిన వాళ్ళు భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం అడగకుండానే మన అవసరాలన్నీ తీరుస్తుంటాడు మెహర్ ప్రభు.
అమ్మగారు, బాబా గారు నిజంగా దేవుడేనమ్మా. నాని ఎన్నో కష్టాలు పడేదాన్ని, నా మొగుడకు తాగుబోతు. అలాంటిది ఓసారి బాబా గారిని నమ్ముకోమని ఆయన కొలవమని మీరు చెప్పారు. ఆనాటి నుండి బాబా గారిని కొలుస్తున్నాను. ఎప్పుడు తాగేసి నన్ను కొట్టేవాడు, నా దగ్గర డబ్బు తీసుకొని తన్నేవాడు నా పెనిమిటి. ఆ బాధలు తట్టుకోలేక బాబా గారికి చెప్పుకొని ఏడ్చేదాన్ని. కానీ అమ్మగారు ఓసారి నా పెనిమిటి తాగుడు మానేసి బాబా గారు దండం పెట్టుకొని నన్ను ఎదురమ్మని ఈ ఆడ నుంచి పనిలోకి వెళ్ళిపోతున్నాడమ్మా. బాబా గారు నా పెనిమిటి.
లేదు.
సుభద్రమ్మ గారు, మెహర్ బాబా అవతారంలో చాలా మంది బాబా గారు పుట్టుకొచ్చారు. మరి వాళ్ళందరూ మేమే దేవుళ్ళు అంటారు, అది నిజమా?
మంచి ప్రశ్న వేశారు కాంతం గారు. ఒకే సమయంలో అనేక అవతారాలు ఎత్తని భగవంతుడు. భగవంతుడు ఒక్కడే, అవతారుడు ఒక్కడే. అలా ఎవరైతే చెప్పుకు తిరుగుతున్నారో వాళ్ళందరూ నిజమైన అవతారాలు కాదని గ్రహించాలి. ఎవరి రూపం చూస్తే మన హృదయం ఆనందంతో ఉప్పొంగుతుందో, ఎవరి నామం వింటే మన హృదయం ఆనంద తాండవం చేస్తుందో అతడే అవతార్ మెహర్ బాబా, అతడే నిజమైన అవతారుడు.
ఇంతవరకు ఉన్న ఆ సంశయాలు నాలో తీసి పారవేశారు. మెహర్ బాబా ఒకరే నిజమైన దేవుళ్ళు అనిపిస్తుంది.
మెహర్ బాబా ఒక్కడే నిజమైన దేవుడని మంచి నమ్మకం కలిగితే కనుక నిజంగా మన అదృష్టవంతులం. బాబా ఒక్కడే విశ్వసించి ఉంటే కనుక బాబా కొంగుని మనం కలలో కూడా విడిచిపెట్టాం. బాబాను ప్రేమించిన వాళ్ళు, బాబాను విశ్వసించిన వాళ్ళు భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం అడగకుండానే మన అవసరాలన్నీ తీరుస్తుంటాడు మెహర్ ప్రభు.
అమ్మగారు, బాబా గారు నిజంగా దేవుడేనమ్మా. నాని ఎన్నో కష్టాలు పడేదాన్ని, నా మొగుడకు తాగుబోతు. అలాంటిది ఓసారి బాబా గారిని నమ్ముకోమని ఆయన కొలవమని మీరు చెప్పారు. ఆనాటి నుండి బాబా గారిని కొలుస్తున్నాను. ఎప్పుడు తాగేసి నన్ను కొట్టేవాడు, నా దగ్గర డబ్బు తీసుకొని తన్నేవాడు నా పెనిమిటి. ఆ బాధలు తట్టుకోలేక బాబా గారికి చెప్పుకొని ఏడ్చేదాన్ని. కానీ అమ్మగారు ఓసారి నా పెనిమిటి తాగుడు మానేసి బాబా గారు దండం పెట్టుకొని నన్ను ఎదురమ్మని ఈ ఆడ నుంచి పనిలోకి వెళ్ళిపోతున్నాడమ్మా. బాబా గారు నా పెనిమిటి పనిలోకి వెళ్ళిపోతున్నాడమ్మా. డబ్బులు సంపాదించుకొని మన పిల్లల్ని పెంచుదామని అనడం చాలా సంతోషం వేసిందమ్మా. బాబా గారి దయ వల్ల నా పెనిమిటి మారిపోయాడమ్మా.
సంతోషం రావులమ్మా.
మాము పేదవాళ్ళం కదమ్మా, కానీ జాతిలో పుట్టడం వల్ల అందరికీ అసహ్యంగా కనిపిస్తాం.
భగవంతుడైన బాబా దృష్టిలో అందరూ సమానమే రాములమ్మ. మన పూర్వ కర్మల ఫలితం కొద్దీ వివిధ శరీరాలతో, వివిధ రూపాలలో, వివిధ పరిస్థితుల్లో మనం జన్మ తీసుకున్నాం తప్పించి భగవంతుడైన మెహర్ బాబా దృష్టిలో మనందరం సమానమే. మనందరం ఒకే కుటుంబంలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ కలిసిమెలిసి ఉంటూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలి రాములమ్మ.
బాగా చెప్పారు. బాబాకి పేద గొప్ప తేడా లేదు. పేదవాళ్ళ గుడిసెలకు వెళ్ళి దర్శనమిచ్చేవారట. కడజాతి వారిని ఎక్కువగా ప్రేమించేవారట. వాళ్ళకి సహాయం చేసేవారట. అందువలన నువ్వు దిగులు చెందకు రాములమ్మా.
దిగులు పడకు రాములమ్మ, బాబాయ్ అన్నారు, దిగులు పడకండి, సంతోషంగా ఉండండి, నన్ను ప్రేమించండి, నేను మీకు సహాయం చేస్తాను అని బాబా చెప్పారు.
అయ్యో నా మతిమండ, పూజ గదిలో అన్ని వదిలేసి వచ్చేసానే.
అనసూయమ్మ గారు, మీ చాదస్తం ఇంకా అలానే ఉంది.
ఏం చేయమంటావమ్మా, నా చాదస్తం ఎక్కడికి పోదు. పొద్దున్న లేచిన కానించి పూజ పునస్కారాలు, దీప నైవేద్యాలు, వీటితోనే కాలమంతా గడిచిపోతుంది.
అనసూయమ్మ గారు, మీరు చేస్తున్నవన్నీ మంచిదే, కాదనను. ఇవన్నీ కూడా మన ఆచారాలన్నీ కూడా మన మంచి కోసమే పెట్టారు. కానీ అవి అతిగా పోయి చాదస్తంగా మారడం వల్ల ప్రయోజనం లేదు. అయినా భగవంతుడికి కావాల్సినవి ఈ పూజలు, ఈ ఆచారాలు, ఉపవాసాలు, సహవాసాలు ఇవన్నీ కాదమ్మా. ఇతరులను ప్రేమించగలగడమే బాబా బాబాకి, భగవంతుడికి, అందరికీ కావాలి. కనుక అందరినీ ప్రేమించగలిగితే ఇవన్నీ చేయవలసిన అవసరం లేదు. బాబా అన్నారు, అందరినీ ప్రేమించండి అని చెప్పారు.
అయితే బాబా ఏమని చెప్పారు?
అందరినీ ప్రేమించండి, అందరినీ ప్రేమించడంలోనే నిజమైన ఆనందం ఉంది అని బాబా చెప్పారు.
మెహర్ బాబా ఇంకేమని చెప్పారమ్మా?
నేను దేవుడను, నేను సనాతనుడను, నన్ను ప్రేమించండి, నా కొంగును గట్టిగా పట్టుకోండి అని బాబా చెప్పారు. అందుకే ఈ యుగంలో ఆయన ప్రే ఆయన ప్రీతముడయ్యాడు. ఆయన ప్రేమించే వాళ్ళు మనం ప్రేమికులయ్యాం. అందరూ నా చెంతకు రండి అని మౌనంతో నేల నాలుగు జరుగులు తిరిగి అందరి హృదయాల్లో ప్రేమ బీజాలు నాటాడు మెహర్ ప్రభు.
మెహర్ బాబా ఈ అవతారంలో ఏం చేశారమ్మా?
మెహర్ బాబా ఈ అవతారంలో కుష్టి కుంటి రోగులకు సేవ చేశారు. అలాగే ప్రేమాశ్రమం పెట్టి అన్ని మతాల పిల్లలను ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకి భగవత్ చైతన్యాన్ని, ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలుగజేశారు. అలానే మస్తుల సేవ చేశారు. అలాగే ఏకాంత వేషాలు, ఉపవాసాలు, సహవాసాలు ఇలా ఎన్నో కార్యక్రమాల్ని బాబా చేసి అందరినీ ప్రేమించండి అని, నన్ను ప్రేమించండి అని బాబా చెప్పారు.
సుభద్రమ్మ గారు, మెహర్ బాబా కూడా మతం ఉందా?
మెహర్ బాబా అన్నారు, నేను ఏ మతముకు చెందను, అన్ని మతములు నావే, అన్ని మతాలను పునర్జీవింపజేసి ఒక దారంలో పూసల వలె చేర్చి సమన్వయపరచడానికి వచ్చానన్నారు బాబా.
సుభద్రమ్మ గారు, ఇందాక మస్తులు అన్నారు కదా, ఇంతకీ ఆ మస్తులంటే ఎవరు?
మస్తులంటే భగవదోన్మత్తులు, అంటే భగవంతుడి కోసం వాళ్ళు పిచ్చి వాళ్ళలాగా పరితపిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి భౌతిక శరీరం మీద కానీ భౌతిక అవసరాల మీద కానీ వాళ్ళకి ధ్యాస ఉండదు. బాబా అన్నారు, అలాంటి వాళ్ళ కోసమే నేను వచ్చాను. వాళ్ళ కోసం అనేక వేల మైళ్ళు కాలినడకన వెళ్ళి వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకి ఆశ్రమాలు పెట్టి వాళ్ళకి స్నానాలు చేయించి వాళ్ళ క్షవరాలు చేయించి వాళ్ళ మలమూత్రాలు ఎత్తి పారబోసి వాళ్ళకి ఆధ్యాత్మిక చైతన్యంతో పాటు భగవత్ సాక్షాత్కారాన్ని కూడా బాబా ఇచ్చారు.
అంటే బాబా వారి దివ్య ప్రేమను వారు అనుభవించారన్నమాట. ఎంత అదృష్టవంతులు ఈ మస్తులు.
సుభద్రమ్మ గారు, అసలు దివ్య ప్రేమ అంటే ప్రసాదమా?
అవునమ్మా, బాబా దివ్య ప్రేమ మనందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టబడింది.
మెహర్ బాబా పనిచేయడం కేంద్రం అవసరమా?
అవసరమేనమ్మా. మంచినీటి చెరువులోని నీళ్లు కొళాయి గొట్టాల ద్వారా నగరంలో వివిధ ప్రాంతాలకి ఎలా అయితే వెళ్తాయో అలాంటి ఏర్పాటుతోనే దీన్ని పోల్చవచ్చు. ఒక కేంద్రం ఉంటే కనుక అక్కడికి ప్రజలందరూ వచ్చి బాబా నామం చేస్తూ, బాబా ప్రార్థనలు చేస్తూ, బాబా పాటలు పాడుకుంటూ, బాబా ప్రేమను పంచుకోవడానికి, బాబా నామ వ్యాప్తికి అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా కేంద్ర స్థాపన ఒక మార్గం అవుతుంది.
అమ్మగారు మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటారు? బాబా గారిని ఎలా కొలవాలి?
బాబా గారిని మెహర్ బాబా అని పద్నాలుగు సార్లు హృదయపు లోతుల్లోంచి కొలుస్తూ మన విధులను నిర్వర్తిస్తూ అందరినీ ప్రేమిస్తే చాలు రాములమ్మా.
సుభద్రమ్మ గారు, మెహర్ బాబా వారి మానవాళికి ఏమైనా ప్రార్థనలు ఇచ్చారా?